మంత్రి కాకానికి సిబిఐ కోర్టులో క్లీన్ చిట్ రావడంతో నెల్లూరు జిల్లా మత్తుకూరు మండలంలో వైసీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. స్థానిక వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. మంత్రి నిజాయితీకి కోర్టు తీర్పు నిదర్శనమని ఆ పార్టీ నాయకులు అన్నారు.
మా ఎమ్మెల్యే, వ్యవసాయ శాఖ మంత్రి హైకోర్టు ఫైల్ దొంగతనం కేసులో సిబిఐ నిర్దోషిగా తీర్పిచ్చిన సందర్భంగా మేమంతా కలిసి మిఠాయిలు పంచుకొని ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. దీంట్లో షేక్ హయత్, ఖాజా రసూల్ అనే వాళ్ళని దోషులుగా తీర్పు చెప్తూ సిబిఐ ఈరోజు ఈ కేసుని ముగించింది. దీనికి విచిత్రం ఏంటంటే kakani govardhan reddy గారు ఫైళ్ళు దొంగతనం చేశారని చెప్పి రెండు సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు, లోకేష్, మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పదే పదే కోర్టు దొంగ కోర్టు దొంగ అని ఏ మీటింగ్ లో పట్టినా.